సార్, ఇప్పుడు అమరావతి రాజధానిగా ప్రకటించారు, ఎట్లా ఫీల్ అవుతుంది?
అమరావతి రాజధానిగా ప్రకటించడం చాలా ఆశాదాయకం, అభినందనీయం కూడాను. ఈ రాజధాని అనేది ఉన్నప్పుడే మనం బతకగలం. దానివల్ల ఏంటంటే ఉద్యోగాల కల్పన, తర్వాత అభివృద్ధి, ఇవన్నీ జరుగుతాయని జరుగుతాయి, పెట్టుబడి వర్గాలు తర్వాత ఉంటుంది.
పెట్టుబడిదారులు.
కానీ చంద్రబాబు నాయుడు గారు మంచి పరిపాలన ఇస్తున్నారు.
ఇప్పుడు గతంలో మూడు రాజధానులు అన్నారు, మూడు రాజధానుల కన్నా ఒక రాజధాని ఉండడం బట్టి బెస్ట్ అంటారు.
ఒక రాజధాని ఉండడం మంచిదే, అయితే మూడు రాజధానులు ఉండడం కూడా మంచిదే ఒకనొక వన్స్ అప్ అనే టైం. కానీ ఇప్పుడు మాత్రం ఒకే రాజధాని ఉండడం చాలా మంచిది. ఆర్థిక రాజధాని విశాఖపట్నం అన్నారు, అది చాలా మంచిది.
సార్, ఇప్పుడు ఈ ఫోర్ ఇయర్స్లో ఇంకా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారు?
ఏంటండి
ఇప్పుడు వన్ ఇయర్ అయింది కదా సార్, ఫోర్ ఇయర్స్లో ఇంకా డెవలప్ అయ్యే అవకాశం
అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. రోడ్లు పెరిగాయి, తర్వాత కూడా వస్తాయి. నెక్స్ట్ ఏంటంటే కల్వర్ట్లు పెరుగుతున్నాయి, అన్నీ పెరుగుతున్నాయి, వస్తాయి, డెఫినెట్గా వస్తాయి. ఇంకో ఈ ఐదు సంవత్సరాలు కాక ఇంకొక ఐదు సంవత్సరాలు పరిపాలించినా మొత్తం అంతా క్లియర్ అయిపోతుంది.
చంద్రబాబు మీద ఆ నమ్మకం ఉందంటారా సార్?
చంద్రబాబు మీద నమ్మకం ఉంది, హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం.
సార్, ఇప్పుడు అన్న క్యాంటీన్ ఉంది, ఐదు రూపాయలకే భోజనం పెడుతున్నారు, ఆ పథకం ఎట్లా ఉందంటారు?
ఆ పథకం అంటే ఇప్పుడు నాకు పూర్తిగా అవగాహన లేదు దాని మీద. బాగుందని చాలామంది అంటున్నారు నిరుపేదలు.
ఐదు రూపాయలకే భోజనం అనేది మామూలు విషయం కాదు
మామూలుగా హర్ష అభినందనీయం. ఏది రాని పరిస్థితుల్లోనే ఐదు రూపాయలు రావడం అనేది మంచిదే. అంటే పేద బడుగు వర్గాలకి వారికి మంచి ఆహారం లభిస్తున్నది.
సార్. ఇప్పుడు టోటల్గా చూస్తే లోకేష్ గారు IT మినిస్టర్గా ఉన్నారు, అతని పనితీరు ఎట్లా ఉందంటారు?
లోకేష్ గారి పనితీరు ప్రజెంట్ బాగానే ఉంది, కానీ ఇంకా ఇంప్రూవ్మెంట్ అవ్వాలి. అతను ఇంకా ఇంప్రూవ్మెంట్ చేయాలి, ఇంకా అందరినీ కలుపుకొని రావాలి. ఇంకా చిన్న స్టేజ్ కదా అతనిది, అందుకేనండి
టోటల్గా అయితే చంద్రబాబు మీద నమ్మకం ఉందంటారు?
చంద్రబాబు నాయుడు నమ్మకం ఉంది. నెక్స్ట్ కూటమి ప్రభుత్వం, మేము చేయండి చంద్రబాబు నాయుడు గారు పక్కన పెట్టండి, కూటమి ప్రభుత్వం చాలా మంచి అభివృద్ధి చేస్తున్నది.
అమరావతి రాజధానిగా ప్రకటించారు, మోడీ గారు కూడా వచ్చి ఓపెనింగ్ చేశారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీ అండి. కానీ రాజధాని ఒకే ప్రాంతానికి కాకుండా మళ్ళీ మూడు రాజధానులుగా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే గతంలో చూసాం హైదరాబాద్ కానీ అలాగే అదర్ స్టేట్స్ కూడాను. రీసెంట్గా లాస్ట్ టెన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్లో ఛత్తీస్గఢ్ కానీ జార్ఖండ్ కానీ చేసినప్పుడు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. దానివల్ల సౌలభ్యంగా ఉంటుంది, చాలా మంచిది, శుభపరిణామం. మనకి విజయవాడలో కూడా రాజధానిగా ఏర్పాటు చేయడం, దాంతో సైమల్టేనియస్గా ఇటు విశాఖపట్నాన్ని అటు కర్నూలుని కూడా డెవలప్మెంట్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి.
సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు అమరావతి రాజధానిగా ప్రకటించారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
మంచిదే కదండి, బాగానే ఉంది. ఏదో కార్యక్రమం ముందు నడాలి కదా. ఇప్పుడు రాజధాని అనేది మనకి లేదు. మరి ఇప్పుడు ఇప్పటికి పదిహేను సంవత్సరాలు అంతా అవుతుంది టైం పడి. మరి రాజధాని ఉండాలి కదా. రాష్ట్రంలో రాజధాని లేకపోతే మన పక్క రాష్ట్రాల్లో కూడా మన లోకో చేస్తారు కదా. ఎక్కడో విశాఖపట్నం అన్నారు, విశాఖపట్నం లేదు. విజయవాడ అన్నారు, విజయవాడ లేదు. అప్పుడు అమరావతి అంటారు కదా, అమరావతి పెట్టడం మంచిదే. ఎక్కడో దగ్గర నిర్ణయించి తీసుకోవాలా, తీసుకోకపోతే సంవత్సరాలు గడిచిపోతుంది. ఇప్పుడు మూడు పదిహేను సంవత్సరాలు అవుతుంది.
సార్, ఇప్పుడు ఈ రాజధాని ఉండడం వల్ల అభివృద్ధి జరిగే అవకాశం ఉందా? పెట్టుబడిదారులు కానీ కంపెనీలు కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయా?
ఈ అభివృద్ధి ఎప్పుడు ఉన్నదే కదండి, నడుస్తుంది అలాగనే.
అభివృద్ధులు వస్తుంటాయి.
టోటల్ అయితే చంద్రబాబు మీద నమ్మకం ఉందంటారు?
నమ్మకం ఉండబట్టే కదండి రెండోసారి ఇప్పుడు ఓట్లు వేశారు.
ఇప్పుడు అమరావతి రాజధానిగా ప్రకటించారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా బాగుందన్న. ఇప్పుడు తెలంగాణ ఎలా చెప్పుకున్నారో మనం కూడా ఏపీకి ఒక రాజధాని ఉందని చెప్పుకోవడానికి నేను చాలా గర్వపడుతున్నాను అన్న.
అంటే ఇప్పుడు మూడు రాజధానుల కన్నా ఒక రాజధాని ఉండడం వల్ల మంచిది అంటారు?
అన్న మూడు రాజధానుల కన్నా ఒక రాజధాని దగ్గర ఉండి పరిపాలించడమే బెస్ట్. ఇంటికి ముగ్గురుండే కన్నా ఒకరు ఉండడమే బెస్ట్, ఏది లీడర్షిప్ తీసుకున్న వాళ్ళు. సో అలాగే మనకు అమరావతి రావడం చాలా నాకు హ్యాపీగా ఉందన్న.
సార్ ఇప్పుడు ఈ రాజధాని రావడం వల్ల ఎట్లాంటి ఉపయోగాలు ఉంటాయంటారు? పెట్టుబడిదారులు కానీ కంపెనీలు కానీ అన్నీ వచ్చే అవకాశాలు ఉన్నాయంటారు?
ఇప్పుడు ఫస్ట్ ఇల్లే లేకపోతే ఇక్కడ రావడానికి ఏమీ లేదు. రాజధాని ఉంటే ఓకే ఇక్కడ క్యాపిటల్ ఉంది, ఇక్కడ అవుతుంది అని చెప్పేసి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో డెఫినెట్గా కంపెనీస్, కొత్త కొత్త కంపెనీస్ ఆల్రెడీ మన కళ్యాణ్ బాబు గారు ఉన్నారు, అందరూ తీసుకొస్తున్నారు, వాళ్ళు వాళ్ళు ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. డెఫినెట్ ముందు ముందు ఇంకా మంచి రోజులు వస్తాయి, చూస్తూ ఉంటారు.
ఇంకా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారు?
హండ్రెడ్ పర్సెంట్ ఉందండి, హండ్రెడ్ పర్సెంట్ ఉంది. నేను బ్రైట్ ఫ్యూచర్ కూడా నా టీడీపీకి ఉందండి, కూటమి ప్రభుత్వం కూడా.
సార్ ఇప్పుడు అన్న క్యాంటీన్ ఉంది, ఐదు రూపాయలకే భోజనం పథకం పెట్టారు, ఇది ఎట్లా బాగుంది?
సార్ నేను ఒక ఎంప్లాయీ అండి, ప్రైవేట్ ఎంప్లాయీని. ఒక హోటల్కి వెళ్ళి భోజనం చేయాలంటే వన్ ట్వంటీ రూపీస్ పే చేయాల్సి వస్తుంది. అదే ఐదు రూపాయల భోజనానికి పప్పు, కూర, అన్నం నా ఇంట్లో సొంత ఫ్యాన్ కింద కూర్చొని తిన్నట్టు అంత హ్యాపీ ఫీల్ అవుతున్నాను సార్. నేనైతే దానికైతే మనస్ఫూర్తిగా చెప్తున్నాను సార్. నేను ఆంధ్రప్రదేశ్ అంతా తిరుగుతాను, ఆంధ్రప్రదేశ్లో ప్రతి దగ్గరికి వెళ్ళి ఐదు రూపాయల క్యాంటీన్ భోజనం తింటాను సార్.
టోటల్గా అయితే చంద్రబాబు మీద పూర్తి నమ్మకం ఉందంటారు?
Hundred percent sir, hundred percent నమ్మకం ఉందండి.
సార్ ఇప్పుడు అమరావతి రాజధానిగా ప్రకటించారు, ఎట్లా ఫీల్ అవుతుంది?
మంచిది అనుకుంటున్నాను.
ఏ విధంగా?
ఏ విధంగా అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఏమీ చేయలేకపోయాడు. ఇప్పుడు ఇంతవరకు మనకు రాజధాని అంటూ ఏమీ లేదు. జగన్ మన చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఒక రాజధాని అనేది మనకు వస్తుందని మనకు అందరికీ ఆశగా ఉంది.
సార్ ఈ రాజధాని రావడం వల్ల ఎట్లాంటి ఉపయోగాలు ఉంటాయంటారు పెట్టుబడిదారులు కానీ
ఆ పెట్టుబడిదారు అందరూ వస్తారు కదా. ఇప్పుడు ఏదో ఒకటి మనకంటూ ఉంటేనే కదా ఎవరైనా వచ్చి పెట్టుబడి ఇన్వెస్ట్ చేయగలరు.
కంపెనీలు?
అన్ని కంపెనీలు వస్తాయి, అందరికి యువతకి ఉద్యోగాలు అన్నీ వస్తాయి.
సార్ ఇప్పుడు మూడు రాజధానుల కన్నా ఒక రాజధాని ఉండడం వల్ల మంచిది అంటారు?
ఒక రాజధాని బెస్ట్, ఒక రాజధాని బెస్ట్,
సార్ ఇప్పుడు సంవత్సరంలోనే ఇంత అభివృద్ధి చేశారు, ఇంకా ఫోర్ ఇయర్స్లో ఎట్లా ఉండబోతుంది అంటారు?
ఇంకా బాగుంటుంది. ఇంకా ప్రస్తుతానికైతే ఇప్పుడు ప్రస్తుతానికి ప్రజలందరూ హ్యాపీగా ఉన్నారు. ఎవరి మీద ఏ గొడవలు గిడవలు ఏం లేదు, అంత ప్రశాంతంగా ఉంది.
సార్ ఇప్పుడు
ఇదే కంటిన్యూ అవుతే బాగుంటుంది అని అనుకుంటున్నాం.
సార్ ఇప్పుడు మద్యం విషయంలోకి వస్తే గతంలో డబ్బులు ఇస్తేనే మందు ఇచ్చేవారు, ఆ మనీ ఏమైందో కూడా ఎవరికి తెలియదు కాదు. ఇప్పుడు చూసినట్లయితే అన్ని ఆన్లైన్ ట్రాన్సాక్షన్లు ఉన్నాయి. అప్పుడు ఎట్లా ఉండదు, ఇప్పుడు ఎట్లా ఉందంటారు?
ఇప్పుడే బాగుంది కదా. ఇప్పుడు అందరికీ ఇప్పుడు స్కామ్లో మొత్తం అందరూ పోతారు, పెద్ద పెద్ద నాయకులు అందరూ వస్తారు. ఢిల్లీ స్కామ్ కానీ చాలా పెద్ద స్కామ్ ఇది.
అంటే అప్పుడు చాలా కుంభకోణం జరిగింది అన్నారు, ఏ విధంగా జరిగింది అంటారు?
అవునవునవును. ఏంటి గవర్నమెంట్కి వచ్చేది ఇరవై రూపాయలు, ఎనభై రూపాయలు ఏడు రూపీస్ వారు నాయకులు. కొన్ని వేల కోట్ల రూపాయలు, లక్ష లక్ష కోట్ల రూపాయలు స్కామ్ అండి ఇది, తక్కువేం కాదు ఇది.
ఇప్పుడు ఎట్లా ఉంది సార్?
ఇప్పుడు చాలా బాగా అంటే మద్యం కోసం యాక్చువల్లీ మాకైతే ఐడియా లేదు, ప్రజలు అనుకోవడం నాకంత ఆలోచన లేదు మందు మీద, నాకు అలవాటు లేదు కాబట్టి.
ప్రస్తుతానికి అయితే ప్రజలు బాగున్నారని అనిపిస్తుంది నాకు.
సార్, ఇప్పుడు అన్న క్యాంటీన్ విషయంలోకి వస్తే ఐదు రూపాయలకే భోజనం పెడుతున్నారు, అది ఎట్లా ఉంది సార్?
చాలా మంచి కార్యక్రమం అది. మనం పెట్టకపోయినా గవర్నమెంట్ తరఫున ఒక పేదోడికి ఒక ఐదు రూపాయలకి భోజనం వస్తుందని చాలా మంచి విషయం కదా ఇది. ఇప్పుడు మనకు అవకాశం లేనప్పుడు బాగా గవర్నమెంట్ ఏదో ఉపాధి కల్పిస్తుంది, అది కూడా చెడగొట్టాడు అది వచ్చి జగన్మోహన్ రెడ్డి వచ్చి.
ఎలా ఉంది?
చంద్రబాబు నాయుడు వచ్చినాక అంతా బాగానే ఉందండి. పరిపాలన అంతా బాగానే ఉంది. అన్నా క్యాంటీన్ విషయంలో కానీ, మాకు చేతి పనుల విషయంలో కానీ ఇప్పుడు వరకు వచ్చిన తర్వాత అంతా బాగుంది. గతం కన్నా ఇప్పుడు ప్రభుత్వంలోనే హయాంలోనే అంతా అన్ని విధాలుగా బాగుంది, సౌకర్యంగా ఉంది.
అంటే గతంలో పనులు ఎలా ఉన్నాయండి?
గతంలో పనులు లేవండి, బిల్డింగ్ పనులు కానీ వేరే పనులు ఏం లేవు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత బిల్డింగ్ల పనులు కానీ వర్క్ పనులు కానీ మేము కన్స్ట్రక్షన్ ఎలక్ట్రికల్ వర్క్లు అవి చేస్తూ ఉంటాము. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత కొద్దిగా వర్క్ల విషయంలో కానీ అన్ని విధాలుగా బాగుంది, సౌకర్యం బాగుంది.
ఏ వైసీపీలు అంటున్నారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ పథకాలు ఇవ్వట్లేదు, సరే పరిపాలన సాగించట్లేదు అంటున్నారు.
లేదండి లేదండి పథకాల గురించి కాదు కానీ మా చేతి పనులు ఉంటే మాకే ఎప్పుడు డైలీ డబ్బులు కానీ అన్ని విధాలుగా మాకు మాకు మేమే కొనుక్కోగలం, ఏదైనా చేసుకోగలం. ఇప్పుడు ఆరు వారం అంతా పనులు ఉంటున్నాయి. ఇదివరకు అయితే పనులు ఉండేవి కావు, నెలలో ఒక వారం రోజులు ఉండేవి. ఇప్పుడు మా చేతి పనులు కంటిన్యూగా ఉంటున్నాయి, మేమే బాగా బిజీ అయిపోయాం. ఇప్పుడు
అంటే ఈ ఇసుక ఉచితంగా ఇవ్వటం వల్ల మీకు ఎలా ఉంది?
ఇసుక ఉచితంగా అవటం వల్ల, మెటీరియల్ తగ్గడం వల్ల కన్స్ట్రక్షన్ ఇప్పుడే సాగుతున్నాయి బాగా పనులు. కింద ప్రభుత్వంలో పనులు ఏం లేవు, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కానీ ఏం పనులు లేవు సరిగ్గా.
ఉమ్.
ఇప్పుడు ఉన్న పొజిషన్లో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మాకు బిల్డింగ్ బిల్డింగ్ల పనులు కానీ అన్ని విధాలుగా సౌకర్యాలు అన్నీ బాగున్నాయి.
అంటే ఇప్పుడు రోడ్లు ఎలా ఉన్నాయి?
రోడ్లు కూడా ఇప్పుడు బాగానే ఉన్నాయండి. అన్ని చాలా సార్లు రోడ్లు వేస్తున్నా ఉన్నారు ఎక్కడికక్కడికి.
ఉమ్.
రోడ్లు ఇది కానీ అన్ని విధాలుగా బాగుందండి బాబు గారు వచ్చిన తర్వాత.
అంటే గతంలో రోడ్లు ఎలా ఉన్నాయి?
గతంలో ఎక్కడ చూసినా గోతులేనండి, గోతులు వెళ్ళటం కూడా ఇబ్బంది పడిపోయేవాళ్ళం.
ఆ.
ఇప్పుడు ఎక్కడ చిన్న గుంటలు ఉన్నా కూడా పూర్తి చేయడం చేయటం ప్రతి రోడ్లు కూడా సౌకర్యంగా ఉంటున్నాయి, అన్ని విధాలుగా బాగున్నాయి.
ఉమ్.